నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. కేవలం ఫార్టీ ఫైవ్ థౌజండ్ తిరిగింది. Two thousand sixteen October manufacturing, November registration, Maruti Vitara Brezza నలభై ఐదు వేల రెండు వందల ఆరు కిలోమీటర్ తిరిగింది సార్. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, పుష్ బటన్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, నావిగేషన్ చిప్పు లేదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే అడ్వకేట్ బండి, డైరెక్ట్ కస్టమర్ సార్. ఇప్పుడు అమ్మకానికి వచ్చింది, వీడియో వేస్తున్నా. అయితే నేను ఆల్రెడీ ఒక రేట్ అడిగినా, ఇస్తే గిట్ట నేనే తీసుకొస్తా, ఇవ్వకపోతే ఎవరన్నా మన కస్టమర్లు ఎవరన్నా తీసుకుంటే గిట్ట వాళ్ళకి ఇప్పిస్తా. డీజిల్ బండి, Z A plus. Phone light front position చూసుకోరు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. అప్రాన్లు ఒరిజినల్, బానట్కి ఇప్పటివరకు పానవెట్లే. Two thousand sixteen manufacturing, sixteen December November registration. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, డైరెక్ట్ కస్టమర్ బండి. ఎట్లుందో అట్లనే వీడియో చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇప్పుడే డీలర్ దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు ఒక్క గ్లాసు కూడా మారలేదు, ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలే. బీజీ, ఇగో బీజీ గ్లాసులు అన్నీ పట్టుకోవాలి. రెండు మూడు డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ వస్తుంది. పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ కలర్ వస్తుంది. భయ్యా స్టెప్ని నయా మెరూన్ కలర్. టైర్ చూపె టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. Dickey door original, stepney original నయా కాదు, వాడిర్రు. వీల్ పాన జాగ్రత్త. ఇటు లోపల చూపెట్టు, లోపల ఏం డ్యామేజ్ లేదు. Maruti Vitara Brezza Z A plus top model బండి, రెండు వేల పదహారు. ఈ డిక్కీ డెంట్ ఉంది, ఇది తీసిస్తాడు మనకు కావాలంటే. రెండు వేల పదహారు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పదకొండో నెల registration, Delhi number, N O C invoice అన్నీ వస్తాయి. ఈ బండికి పేపర్లకు లక్ష రూపాయలు అయితే మన దగ్గర. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఫస్ట్ ఓనర్ బండి, డైరెక్ట్ కస్టమర్దే. ఇప్పుడు అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర ఐదు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand sixteen manufacturing, sixteen registration, కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే. కేవలం వెనకాల డిక్కీకి చిన్న డెంట్ ఉంది. నలభై ఐదు వేల రెండు వందల ఆరు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గర బానటేసాయి, మన దగ్గరికి వచ్చినాక లోన్ చేసుకోవచ్చు. దీనికి ఈజీగా ఐదు లక్షల లోన్ వస్తుంది. నేను మొన్న సేమ్ బండి వరంగల్ ఒక హెడ్ కానిస్టేబుల్ సార్కు జెడ్డీఐ అమ్మిన, సెవెంటీన్ మోడల్, నేనే రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చుడు. ఈ బండి ఢిల్లీలో ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తా. డీల్ అయితే కమిషన్ ఇద్దరు, మీరు వచ్చి కొండపోతా అంటారా అండి, ఇక్కడనే బండి అప్ప చెప్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.